నమస్తే, నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శాస్త్రీయ నృత్య కళారూపాల్లో విశేషమైన ఆదరణ కలిగిన వాటిలో bharatanatyam ఒకటి. లయబద్ధంగా కదిలి దేహ భంగిమలు, ముఖంలో చూపించే భావాలన్నీ చూపరులకు ఎంతో కనువిందు చేస్తాయి. అయితే bharatanatyamలో ఎంతో నైపుణ్యం సాధించిన revathi krishna గారు ఈ కళకు వన్నె తెస్తున్నారని చెప్పాలి. అలాగే ఇప్పటికీ కూడా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చిన ఆమెకు ఎన్నో పురస్కారాలు వరించాయి. అయితే ఈరోజు మనతో పాటు revathi krishna గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
రాష్ట్రపతి నిలయంలో ఇంత మంచి నృత్య ప్రదర్శన అవకాశం కల్పించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, అవునండి, రాష్ట్రపతి నిలయంలో ఒక పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. సో అదొక prestigious moment moment of pride అని చెప్పొచ్చు. So cultural entire cultural team of రాష్ట్రపతి నిలయంకి నా నేను చాలా గ్రేట్ఫుల్. ఎందుకంటే మా పిల్లలకి మా పిల్లల టాలెంట్ షోకేస్ చేయడానికి ఒక పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు. So I'm forever grateful for the entire cultural team.
అంటే ఈ ప్రదర్శనకు మీరేమైనా స్పెషల్గా థీమ్ ఏమైనా ఎంచుకున్నారా?
సో మేము ఒక థర్టీ మినిట్స్ వర్ణం ప్లాన్ చేసాము. అది ఒక life story of Krishna, that's from birth నుంచి కురుక్షేత్ర యుద్ధం దాకా మేము ప్లాన్ చేసి కొరియోగ్రాఫ్ చేసాము. But then due to some circumstances we have to drop that. Two days prior performance they called us and told like you have to cut short it to fifteen minutes చేయమన్నారు. సో మేము చే- ఏం చేసామంటే టూ డేస్లోనే we choreographed three pieces. That's Ganapati స్తుతి ఒక ఫ్యూషన్, ఒక జుగల్బందీ అంటే తిల్లానా. టూ డేస్లోనే మా పిల్లలు నేర్చుకున్నారు and I have done a very great job there and I'm so happy for my students.
Only two డేస్లో నేర్చుకున్నారు. వావ్,
అవునండి, టూ డేస్లోనే we choreographed and we learned and practiced almost like for five six hours in a day. The day before the performance we practiced and we performed over there. That's a very good experience.
great great. Okay, Revathi Krishna గారు, మామూలుగా అయితే ఆల్ ఇండియా లెవెల్లో కూడా మీరు ప్రదర్శన ఇచ్చారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అవునండి, we have done a performance. అది అనాస్ అని చెప్పొచ్చు, అఖిల నటరాజం ఆనంద సంస్కృ సంస్కృతి సంఘ్ పూణే. So that's a three day festival, very reputed dance festival అది. So we have represented Telangana. Telangana represent చేసి వెళ్ళాము. We have been into the three categories, solo, duet and trio we have done.
In the three categories also we secured the first. The best part ఏంటంటే, students who have done the duet performance ఇచ్చే students, they secured the best performance of the session, best performance of the day, and in overall category they secured the first in the duet. So that was a very great learning experience for our students.
Students మీ దగ్గర నేర్చుకుంటున్నారు కదా, సో వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మా స్టూడెంట్స్ అంటే ఎప్పుడు ఎంథ్యూజియాస్టిక్ ఉంటుంది. సో ఒక పర్ఫార్మెన్స్ తర్వాత ఇంకొక పర్ఫార్మెన్స్, ఓకే టీచర్ ఇంకా పర్ఫార్మెన్స్ వస్తుంది, we have to prepare, we have to practice. So every time that enthusiasm అన్నది ఎప్పుడు మా స్టూడెంట్స్లో ఉంటుంది. And I'm very happy seeing their joy and their great growth.
So అతిథుల ముందు కొన్ని ప్రశంసలు ఉంటాయి కదా, మీరు ఆల్రెడీ ఇచ్చే ఉంటారు. సో ఏ ఏ ప్రముఖులు ఏ ఏ విధంగా ప్రశంసించారో చెప్పండి.
అవునండి, చాలామంది డిగ్నిటరీస్ మా పర్ఫార్మెన్స్ విట్నెస్ చేశారు అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలా అలాంటి డిగ్నిటరీస్ నుంచి ఒక అప్రిసియేషన్ రావాలన్నది it's not a small thing, it's a very big thing for an artist. And dignitaries అన్నది కాదు, even if we perform in a very small stage, common people చూసేసి బాగుంది, చాలా బాగుంది చేశారు అని ఒక మాట చెప్తే ఆ ఒక మొమెంట్లో మన పెట్టే ప్రతి ఎఫర్ట్స్ ఎంత వర్త్ అని ఒక సాటిస్ఫాక్షన్ మనకు వస్తుంది. సో అప్రిసియేషన్ అన్నది అందరికీ ఉండాలి. That's a very best quality in a person's life. So according to an artist, appreciation అన్నది very important. So everyone has to appreciate an artist when they perform on the stage, and it has to be there always.
Revathi గారు, ఇప్పుడు మీరు చెప్పారు ఎంతో మంది నుంచి ప్రశ ప్రశంసించారు, చాలా బాగుందని అనిపించింది కదా. సో స్పెషల్గా ఎవరి దగ్గర నుంచి అయినా అప్రిషియేషన్స్ తీసుకోవాలని మీకు ఏమైనా అనిపిస్తుందా?
అది we have done the performance మన రాష్ట్రపతి నిలయంలో చేశానని నేను చెప్పాను కదా. So I'm looking forward to perform in the Rashtrapati Bhavan also. అక్కడ ఏంటంటే రాష్ట్రపతి ముందు ఒక పర్ఫార్మెన్స్ ఇవ్వడం అన్నది it's a dream come true for any artist. So we're looking forward for that opportunity. Hope it will come true.
So మీరు పర్ఫార్మెన్స్ చేయడానికి దూరంగా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
అవునండి, మోస్ట్లీ we travel together. మేము అందరం కలిసి ట్రావెల్ చేస్తాము. ఎక్కడైనా పర్ఫార్మెన్స్ ఉంటే we'll be travelling together. So support అన్నది వెరీ ఇమ్మెన్స్ సపోర్ట్ ఉంది మా ఫ్యామిలీ నుంచి. Even my husband, my in-laws, and at times my father in law will be picking up a theme. ఇప్పుడు ఏదైనా స్టేజ్కి వెళ్ళి పర్ఫామ్ చేయాలంటే he will be suggesting me the topics. Okay, రామాయణంలో ఈ పోర్షన్ ఉందమ్మా, ఇది తీయు, ఇది తీసి నువ్వు ఇన్నోవేటివ్గా ఆలోచించి అది ఎగ్జిక్యూట్ చెయ్యు. భగవద్గీత తీయు, దాంట్లో కొన్ని స్టోరీస్ ఉన్నాయి, you can take that stories and you can execute it. So he will be suggesting me so many themes. అది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మన కమ్యూనిటీలో కూడా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారండి, ప్రొఫెసర్స్, అలాగే రిటైర్డ్ డైరెక్టర్స్. వాళ్ళు చాలా సపోర్ట్, ఎందుకంటే వాళ్ళకి ఈ క్లాసికల్ ఆర్ట్ ఫామ్ అన్నది దాని వాల్యూ వాళ్ళకి తెలుసు. They know the value and they need to take it forward. So it's a very Extreme support from those retired people in our communities, professors and all. చాలా సపోర్ట్ ఇస్తారు వాళ్ళు. అండ్ ఇంకొక పర్సన్ చెప్పాలంటే మన పార్ట్నర్ ఉంది డాన్స్ స్టూడియో, she Saritha గారు. Very big thank you to her because she takes care of all the activities back stage. So నాకు ఏం టెన్షన్ ఉండదు. ఇప్పుడు ఏదైనా పర్ఫార్మెన్స్ వెళ్ళాలంటే I will just teach my students and I go there and perform. She will be taking care of the A to Z thing. So very thankful to her also.
Okay, అంటే నార్మల్గా సాధారణంగా ఎలాంటి సాంగ్స్కి అయితే మీరు పర్ఫార్మెన్స్ ఇస్తుంటారు?
నేను మోస్ట్లీ వర్ణం ప్రిఫర్ చేస్తానండి. వర్ణం అన్నది ఒక సెంట్రల్ పీస్, ఒక ట్రెడిషనల్ మార్గంలో చేసే ఒక సెంట్రల్ పీస్. ఎందుకంటే bharatanatyamలో ఒక సీక్వెన్స్ ఉంది, అలారిపు, జతిస్వరం, వర్ణం, పదం, తిల్లాన. సో it's a central, మనం మధ్యలో చేసేది వర్ణం. వర్ణం అన్నది థర్టీ మినిట్స్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ దాకా వెళ్తుంది. సో వర్ణం వర్ణం అన్నది ఒక ఆర్టిస్ట్ తాలూకా స్టామినా ఎంత ఉంది అని డిసైడ్ చేస్తుంది. When it comes to the వర్ణం, దాంట్లో నృత్య ఉంది, అభినయం కూడా ఉంది. So it gives equal importance to నృత్య and Abhinaya. So varnam mostly prefer the devotional themes like the story of Krishna. So mostly I'll be preferring the varnam.
అంటే బేసిక్స్ నేర్చుకోవడానికి ఎంత టైం అవుతుంది?
అది యాక్చువల్గా మీరు అడిగింది ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, అది రెలవెంట్ ఆల్సో. సో నేను ఏం చెప్తున్నానంటే ఒక అడవ కంప్లీట్ చేయాలంటే ఫిక్స్డ్ టైం పీరియడ్ లేదు. ఏ టీచర్స్కి కూడా ప్రామిస్ చేయలేరు, ఓకే ఇంత ఫిక్స్డ్ టైం పీరియడ్లో అడవ చేస్తారని. డాన్స్ క్లాస్కి జాయిన్ అయిన దగ్గర నుంచి బాడీ బ్యాలెన్స్ ఉండాలి, బాడీ పోస్చర్ ఉండాలి, సిట్టింగ్ పోస్చర్ ఉండాలి, కాలు గ్రౌండ్లో ఎలాగ పెడుతున్నారు అక్కడి నుంచి మొదలు పెడుతుంది వాళ్ళు డ్యాన్స్ జర్నీ అన్నది. సో ఒక బాడీ బ్యాలెన్స్ రావాలంటే మినిమం వన్ మంత్ పడుతుంది. సో here నేను ఇక్కడ ఏం చేస్తానంటే బాడీ బ్యాలెన్స్ ఒక అరమండి పోస్చర్ రావడం అనేది వన్ మంత్ కంటిన్యూస్ నేను ప్రాక్టీస్ చేపిస్తాను పిల్లలకి. From there onwards they start తట్ట అన్నది ట్యాపింగ్ ఆన్ the ground అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. That's why that is called తట్టడవ in Bharatanatyam. తట్ట means tap.
Okay,
Tapping on the ground is very important so that లెగ్స్కి strength వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది.
అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు మొత్తం, ఎంతమందికి నేర్పిస్తున్నారు?
నాకైతే ఇప్పుడు ఒక ఫోర్టీ, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ ఫోర్టీ ఉన్నారు. లిమిటెడ్ బ్యాచెస్ తీసుకుంటున్నాము so that I can concentrate on them more అని.
ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారు మీ దగ్గర?
మా దగ్గర ఫైవ్ ఫైవ్ నుంచి చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా మ్యారీడ్ వాళ్ళు కూడా మా దగ్గర నేర్చుకుంటున్నారు.
రేవతి గారు, మరి మీరు నేర్చుకోవడానికి మీకెంత టైం పట్టింది?
నేను యాక్చువల్గా I started learning when I was four or five అనుకుంటా. And I been continuously jumping from this teacher to that teacher till my fourth or fifth standard. Fifth వచ్చేసరికి I been consistent. Okay, ఆ డాన్స్ క్లాస్ నాకు నచ్చింది, వాళ్ళ ప్రాసెస్ నాకు నచ్చింది. ఫిఫ్త్లో ఫిఫ్త్లో మొదలు పెట్టాను. My arangetram happens when I was in the ninth standard. So it tooks almost like four or five years నాకు మొత్తం నేర్చుకుని ఒక డెబ్యూ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అయితే నాకు ఫైవ్ ఇయర్స్ పట్టింది.
Revathi గారు, మరి మీ బార్న్ ఎక్కడ?
నేను I born in Kerala.
Okay. మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా మీలాగే bharatanatyam చేసేవాళ్ళు?
కజిన్స్ ఉన్నారు. కజిన్స్ కూడా bharatanatyam చేస్తారు. మా వదిన ఉన్నారు. మా వదిన కూడా వీణ ప్లే చేస్తారు. వీణ మంచిగా చేస్తారు. అండ్ వదిన డాటర్ కూడా she's a Kuchipudi dancer.
Revathi గారు, మరి ఎక్కువ మీరు ఎక్కడ ప్రదర్శనలు ఇస్తుంటారు?
నేను మోస్ట్లీ టెంపుల్స్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఆ ఒక డివోషనల్, డివైన్ ఒక ఫీలింగ్ మనకి టెంపుల్లో చేస్తే ఇంకా అది ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజ్ అది. సో మోస్ట్లీ టెంపుల్ ప్రిఫర్ చేస్తాను and we do the performance in the dance festivals also.
So మీకెంతమంది పిల్లలు?
నాకు ఎదురండి.
ఇద్దరు. వాళ్ళకు కూడా bharatanatyam నేర్పించాలి అనే ఏమైనా ఆలోచన ఉందా?
ఆలోచన కాదు, నా దగ్గరే నేర్చుకున్నారు ఇద్దరు.
అవునా, ఆల్రెడీ నేర్చేసుకున్నారు. ఓ గ్రేట్. మీ ప్రతిభకు తగ్గ అవార్డ్స్ ఎక్కడ లభించాయి?
అది మా ఆల్ ఇండియా లెవెల్లో పూణేలో వెళ్ళాము. So so many awards have come. అదే త్రీ కేటగిరీస్లో కూడా మాకు పిల్లలకి అవార్డ్స్ వచ్చింది. నాకు వచ్చి నృత్య విభూషణ్ అవార్డు వచ్చింది, ఇంకా బెస్ట్ కొరియోగ్రఫీ అవార్డు వచ్చింది నాకు.
రేవతి గారు, ఫైనల్గా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పాలంటే సి లెర్నింగ్ అన్నది ఎప్పుడూ ఉంటుంది. It never ends. So I'm also learning now. I'm also exploring the depth of Bharatanatyam. నాకు వచ్చేసి యంగ్ పిల్లల్నే మంచిగా గైడ్ చేయాలని ఉంది, వాళ్ళని ఇన్స్పైర్ చేయాలని ఉంది, వితౌట్ లూసింగ్ the originality. ఇప్పుడు ఏం జరుగుతుందంటే bharatanatyam తాలూకా ఒక ఒరిజినాలిటీ, ఒక ఎసెన్స్ అనేది తగ్గిపోయింది. It have gone to some other forms. అది భరతనాట్యమా, అది కూచిపూడియా, ఇంకేమైనా డ్యాన్స్ ఫామా అని వెరీ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారు జనాలు. సో ఆ ఒక ఒరిజినాలిటీ పోకుండా to keeping up that pure essence of Bharatanatyam మన పిల్లల్ని మంచిగా గైడ్ చేయాలని ఉంది. And I'm hoping for some meaningful productions from our dance studio in the future also.
Very nice, all the best for future.
Thank you so much.
చూసారు కదండి, revathi krishna గారు తన bharatanatyam గురించి తెలియజేశారు. ఇలాగే తన లైఫ్లో అన్ని అంబిషన్స్ సక్సెస్ఫుల్ కావాలని Vanitha TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సంగీతం అంటే అందరికి ఇష్టమే ఉంటుంది. మ్యూజిక్ వినపడగానే కాలు చేతులు ఆటోమేటిక్గా ఆడుతుంటాయి. అలాంటిది bharatanatyam చూడటానికి బాగానే ఉంటుంది, కానీ వేయటం మాత్రం మరీ కష్టం. అలాంటిది ఈ చిన్నారులకి ఆ కళలో రాణిస్తున్నారు. అలాగే ఎన్నో వేదికలపై bharatanatyam పర్ఫార్మెన్సెస్ ఇస్తూ ప్రముఖులతో పాటు ప్రేక్షకులు కూడా ఆదరణ పొందుతున్నారు. మరి ప్రెజెంట్ అయితే రేవతి గారి స్టూడెంట్స్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. హలో, హాయ్, మీ పేరు?
హలో, హాయ్, నా పేరు వేదాంశి.
వేదాంశి, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు bharatanatyam?
Three years.
Okay, నీ పేరేంటి?
Rishana.
Okay, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు డాన్స్ పర్ఫార్మెన్స్?
Three years.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడ డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చావు?
నేషనల్ లెవెల్స్లో చేశాను, రాష్ట్రపతి నిలయంలో చేశాను.
ఓ ఓ రాష్ట్రపతి నిలయంలో కూడా చేసావా? ఎలా అనిపించింది నీకు?
బా
నువ్వు డాన్స్ చేస్తే అందరూ క్లాప్స్ కొడుతుంటారు కదా, అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా అనిపించిందా? ఓకే, నీ పేరేంటి?
అవును.
నా పేరు నిత్య.
ఓకే నిత్య, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు bharatanatyam?
Three years.
ఎక్కడెక్కడ నువ్వు పర్ఫార్మెన్సెస్ ఇచ్చావు?
నేను నేషనల్ లెవెల్లో ఇంకా రాష్ట్రపతి నిలయంలో పర్ఫార్మెన్స్ ఇచ్చా.
ఇన్స్పిరేషన్ ఎవరు నీకు?
మా నా మమ్మీ.
నిజంగా ఈ చిన్నారులను చూస్తుంటే చాలా ఆనందంగా హ్యాపీగా అనిపిస్తుందండి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంటే ఇదేనేమో మేబీ. ఓకే, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్, నీ పేరు?
హాయ్, నా పేరు ఆరాధ్య.
ఆరాధ్య. వావ్, bharatanatyam న్ని ఆరాధిస్తుంటావా? లేదా? ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth class. Dance అంటే ఇష్టమా నీకు?
ఇష్టం, చాలా ఇష్టం.
ఎంత ఇష్టం? ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు bharatanatyam?
నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా.
ఓకే, ఏమైనా మెడల్స్ కానీ అవార్డ్స్ కానీ వచ్చాయా?
నేను రాష్ట్రపతి నిలయంలో చేసినప్పుడు నాకు ట్రాఫీ వచ్చింది.
ఓ
ఇంకా నాయర్ సేవా అసోసియేషన్లో కూడా వచ్చింది.
హాయ్, నీ పేరు?
హలో, Lakshitha,
Lakshitha. Wow, నీ పేరు చాలా బాగుంది. ఏ క్లాస్ చదువుతున్నావు?
sixth class.
Sixth class. Bharatanatyam అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు?
Three years.
Three years నుంచి. ఎక్కడెక్కడ ఇప్పటి వరకు డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు?
నే నేర్ సేవా సొసైటీ దాంట్లో చేశాను, ఇంకా రాష్ట్రపతి నిలయం.
ఓకే, మీ పేరు?
Danvi,
Danvi. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్,
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నావు?
three years.
Sai Samruddhi,
Sai Samruddhi. ఏ క్లాస్ చదువుతున్నావు?
fourth class,
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు ఇక్కడ?
three years.
Hello, hi, పేరు?
Hi, Sanvi.
Shanvi. Dance వచ్చా నీకు?
వచ్చు.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
థర్డ్,
థర్డ్ క్లాసా? ఓకే, ఇక్కడ ఎన్ని ఎన్ని డేస్ నుంచి నేర్చుకుంటున్నావు?
two years.
Hello cutie, what's your name?
Hi, Megha Shanvi,
Megha Shanvi. Okay, A class చదువుతున్నావు?
second,
Second class. A school?
Saint Andrews.
Okay, ఎక్కడైనా పర్ఫార్మెన్స్ ఇచ్చావా?
అచ్చా, పూణేలో చేశా.
ఎక్కడా? పూణేలో చేసావా? స్టేజ్ పర్ఫార్మెన్సా? అవార్డ్స్ ఏమైనా వచ్చాయా? మెడల్స్ కానీ అవార్డ్స్ కానీ ఏమేమి అవార్డ్స్ వచ్చాయి?
ఫస్ట్ అవార్డు వచ్చింది
ఫస్ట్ అవార్డు వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
పూణేలో చేసినప్పుడు.
Very good. నీ పేరు?
నా పేరు జాన్విక,
జాన్విక. చాలా బాగుంది నీ పేరు. ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First class చదువుతున్నావా? ఓకే, డాన్స్ అంటే నీకు ఇష్టమా?
ఇష్టం.
Hi, your good name?
Hi, Janhvi.
ఏ క్లాస్ చదువుతున్నావు Janhvi?
Second.
Second class. Dance అంటే ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? మరి ఏంటి నువ్వు డాన్స్ చీర కట్టుకోలేదు? ఓకే, ఎక్కడ పర్ఫార్మెన్సెస్ ఇచ్చావు?
పూణే. పూణే.
పూణేలో ఇచ్చావా? ఓకే, ఏమైనా మెడల్స్ వచ్చాయా, అవార్డ్స్ కానీ? పూణేలో చేసావు కదా.
వచ్చాయి.
ఇక తల్లిదండ్రుల సైతం తమ పిల్లలను వివిధ కళల్లో ప్రోత్సహిస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు అందించే విధంగా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎంతో చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. మనతో పాటు పిల్లల తాలూకా పేరెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, నమస్తే.
హలో అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఓకే, మీ పిల్లలు డాన్స్ పర్ఫార్మెన్స్ నేర్చుకుంటున్నారు కదా bharatanatyam, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. చాలా హ్యాపీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యాక్చువల్‌గా జాయిన్ చేసినప్పుడు కొంచెం ఫిజికల్ ఫిట్‌నెస్ ఉంటది అన్న ఉద్దేశంతో జాయిన్ చేశాను. బట్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
మీరు కూడా డాన్స్ చేస్తారా? bharatanatyam వచ్చా?
లేదండి. బట్ నాకు ఆహ్, ఆహ్, అది ఉండేది. నేర్చుకోవాలి, నేర్చుకోవాలని గానీ మన పేరెంట్స్ మనల్ని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు నేను మా పాప అయితే ఎంతవరకు నేర్చుకుంటుందో అంతవరకు నేర్పించాలని, ఈ రేవతి గారే మొత్తం చూసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
ఇప్పుడు చూస్తే ఈ జనరేషన్ పిల్లలకి ఈ కళలు ఎంతవరకు అవసరం ఉందంటారు?
ఇప్పుడున్న జనరేషన్‌కి ఆర్ట్ ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు పిల్లలు యాక్చువల్‌గా వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేయడానికైనా కొంచెం కాన్ఫిడెంట్ ఈ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వాలన్నా ఆర్ట్ ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే, మీ పిల్లలు డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాక వాళ్ళు అవార్డులు అందుకుంటారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
వాళ్ళ కష్టం నాకు కనిపిస్తదండి నిజంగా. వాళ్ళ డెడికేషన్, హార్డ్ వర్క్ ఆ స్టేజ్ మీద ఆ పర్ఫార్మెన్స్ చూసినప్పుడు నాకు మా పాప అయితే యాక్చువల్‌గా తను ఒక స్టార్‌లా అనిపిస్తూ ఉంటుంది నాకు.
ఇప్పుడు చూస్తే పిల్లలు సోషల్ మీడియాకి ఎక్కువగా ఆ వైపు వెళ్ళిపోతున్నారు. సో వారికి ఎంతవరకు ఈ bharatanatyam ఉపయోగపడుతుంది అంటారు?
ఆఫ్‌కోర్స్ ఆబ్వియస్‌గా bharatanatyam అని కాదు కానీ ఏ యాక్టివిటీలో అయినా పిల్లల్ని ఖచ్చితంగా మనం ఇన్వాల్వ్ చేయాలండి. ఇంతకుముందు ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన దగ్గర హోంవర్క్ అయిందంటే చాలు ఫోన్ ఇవ్వు, గేమ్స్ ఇంకా ఏదైనా బాగా ఆ ఇంట్రెస్ట్‌తో ఉండేది. ఎప్పుడైతే నేను ఈ క్లాసికల్ డ్యాన్స్ ఈ bharatanatyamలో జాయిన్ చేశానో ఫోకస్ అంతా ఇదే అండి. మీరు ఫోన్, యూట్యూబ్ పెట్టుకున్నా సరే ఎంతసేపు కంటిన్యూస్‌గా వాళ్ళ ప్రాక్టీస్‌కి సంబంధించి వాళ్ళ డ్యాన్స్‌లు అవే చేస్తది తప్ప స్క్రీన్ టైమ్ అయితే డెఫినెట్‌గా తగ్గింది.
నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు సౌమ్య.
ఓకే, సౌమ్య గారు, చాలా కళలు ఉన్నప్పటికీ ఈ bharatanatyamని ఎందుకు ఎంచుకున్నారు?
ఆహ్, bharatanatyam అనేది పిల్లల్లో ఒక డిసిప్లిన్ని, ఒక అంటే వాళ్ళకి ఒక డెడికేషన్ని, డిసిప్లిన్ అండ్ ఆల్సో కామ్నెస్ని ఇస్తుంది. ఈ జనరేషన్ ఉన్న పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఆహ్, ఎక్కువగా మొబైల్కి అడిక్ట్ అవ్వటం కానీ, ఆహ్, లేదంటే వేరే ఏదన్నా అదర్ యాక్టివిటీస్లో ఎక్కువ పాల్గొంటున్నారు రాదర్ దెన్ ఇప్పుడు ఈ bharatanatyam అనేది నేర్చుకుంటే వాళ్ళకి ఫిజికల్గా యాజ్ వెల్ యాజ్ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా అవుతారు. అంత వేల మంది ముందు పర్ఫామ్ చేయటం అనే దానికి చాలా ధైర్యం కావాలి. ఇంత చిన్న వయసులో వాళ్ళు ఆ ధైర్యాన్ని తెచ్చుకుని అందరి ముందు పర్ఫామ్ చేస్తున్నారంటే వాళ్ళకి ఆ ధైర్యం కానీ డెడికేషన్, అంతసేపు మేకప్ వేసుకుని పిల్లలు అంత ఓపికగా ఉంటున్నారు అంటేనే ఆ ఓపికకి వాళ్ళని చాలా మెచ్చుకోవాలి. గురుగారు చెప్పిన వాళ్ళకి చెప్పిన ఆ బాటలోనే వాళ్ళు నడుస్తున్నారు. నా నా పాప ఇప్పుడే కొత్తగా జాయిన్ అయింది, బట్ తను ఎంతో ఫ్యూచర్ని చూడాలని.
ఎన్ని డేస్ అవుతుంది?
వన్ ఇయర్ అవుతుంది తను జాయిన్ అయ్యి. సో టీచర్ గారితో తన జర్నీ ఎప్పటి వరకు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను.
ఎలా అనిపిస్తుంది మరి వన్ ఇయర్ అయింది కదా?
చాలా అయితే చాలా ఇంప్రూవ్మెంట్ నేను చూశాను తల్లిగా. చిన్నప్పుడు తనకి చిన్న చిన్న స్టెప్స్తో స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలిగింది తను. తన కాన్ఫిడెన్స్ కానీ, తన స్టెబిలిటీ అన్నీ, పోస్చర్స్ పెట్టడం కానీ అవన్నీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అది ఖచ్చితంగా ఆ ఘనత నేను టీచర్ గారికి ఇస్తాను.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
సరిత.
సరిత గారు, ఈ రోజుల్లో పిల్లలైతే హైటెక్ లైఫ్కి అలవాటు పడిపోతున్నారు. సో ఈ కూచిపూడి bharatanatyam అనేది ఎంతవరకు ఆదరణ లభిస్తుంది? మీరేం గమనించారు ఇందులో?
కూచిపూడి, bharatanatyam ఈ రెండు వచ్చి ఒక కళ. కూచిపూడి గురించి నాకు పెద్దగా తెలీదు, బట్ bharatanatyam వచ్చి నేను చూసినంత వరకు ఆడపిల్లల్లో ఒక బాడీ కంట్రోల్, మైండ్ కంట్రోల్, అది ఈక్వల్గా మనకి మెడిటేషన్ లాగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ఆ బాడీ కంట్రోల్ అనేది ఈ కళలో చాలా వరకు వాళ్ళు నేర్చుకుంటున్నారండి. రేవతి గారు ఈ పిల్లలకి గురువుగా మాకు దొరకడం ఒక బ్లెస్సింగ్. చాలా బ్లెస్డ్ అండి మేము యాజ్ అ పేరెంట్, చాలా బ్లెస్డ్ మా పిల్లలకి ఇలాంటి గురువు దొరకడం.
నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
మీ పేరు?
కల్పన.
కల్పన గారు, మీ పిల్లలు ఎన్ని ఇయర్స్ నుంచి bharatanatyam నేర్చుకుంటున్నారు?
మా పాప ప్రజెంట్ సెవెన్ ఇయర్స్ అండి. పాస్ట్ టూ ఇయర్స్ నుంచి bharatanatyam ఇక్కడే నేర్చుకుంటున్నారు రేవతి టీచర్ దగ్గర.
సెవెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
The main intention నేను ఇక్కడ తృతీయ డ్యాన్స్ స్టూడియోలో పాపని జాయిన్ చేయడానికి రీజన్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, more than screen time reduce చేసి somewhere she'll be build up strongly with the physical activity అన్నట్లుగా నేను ఇక్కడ జాయిన్ చేశాను. But the way how she learn this art form is really I will be very proud of it అండి. The way teacher తనకి నేర్పించడము, the bonding between teacher and then మా కిడ్కి చూస్తే it's really very impressive అండి. పాప ఇనిషియల్గా ఏదో జాయిన్ అయ్యాము, ఏదో నేర్చుకుంటున్నాం అన్నట్లు జాయిన్ అయింది. బట్ then the interest తనకి ఎలా వచ్చిందంటే it was like im impressive and immense అన్నట్లు చెప్పొచ్చు. తను ఇప్పటి వరకు ఆల్మోస్ట్ త్రీ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అందులో పూణేలో నేషనల్ నేషనల్ లెవెల్లో ఇచ్చింది. She she won the first prize in trio category and we were we felt very very happy.
Hello అండి.
Hello ma'am.
ఎలా ఉన్నారు?
Yeah, I'm fine.
మీ పేరు?
లత.
లత గారు, సాటి తల్లిదండ్రులకి అంటే మీరు ఈ bharatanatyamలో మీ పిల్లలు ఎక్స్పీరియన్స్ చేసిన దానికి, మీరు చూసిన దానికి మిగతా వాళ్ళ తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ bharatanatyam అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇది నా కళ అని నేను చెప్తాను. ఫిట్నెస్ అవన్నీ నేను చెప్పను, బట్ నాకు చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అనేది. సో నా ఫ్యాషన్ని నా పాప మీద నేను చేస్తున్నాను. బట్ తన ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తుందో నాకు తెలియదు. బట్ నేను నా ఫ్యాషన్ని తనకి చెప్పి చేయిస్తున్నాను. సో వాళ్ళకి ట్రెడిషనల్గా కొంచెం అన్నీ తెలియాలంటే కొంచెం bharatanatyam లో జాయిన్ అయితే వాళ్ళకి కొంచెం అన్ని అవగాహన వస్తుంది అనేది నా ఒపీనియన్.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు మృదుల.
మృదుల గారు, భవిష్యత్తులో మీ పిల్లల్ని ఎలా చూడాలనుకుంటున్నారు?
భవిష్యత్తులో పిల్లల్ని అంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళే విధానం బట్టి వాళ్ళని మనం డిసైడ్ చేయలేము. అండ్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఏ రూట్లో వెళ్ళాలనుకుంటున్నారో మేము వాళ్ళని సపోర్ట్ చేస్తాము. అండ్ ఇది తను మా పాపకైతే తన ఇంట్రెస్ట్తోనే జాయిన్ అయింది. యాక్చువల్లీ నేను స్కూల్లో అండ్ కాలేజెస్లో పర్ఫామ్ చేసేది, but not this Bharatanatyam traditional dance, but normal performances ఇచ్చేది. కానీ నాకు ఉండింది లైక్ ఒక ట్రెడిషనల్ డాన్స్ ఫామ్ అనేది అవసరం, because అది పోస్చర్ని మెయింటైన్ చేస్తుంది మెయిన్లీ బాడీని. అండ్ ఇప్పుడు జనరేషన్లో ఉన్న పిల్లలకి మెయిన్గా హార్మోనల్ ఇష్యూస్ అని, బయట జంక్ ఫుడ్ తినడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ తోటి వాటిని కంపాక్ట్ చేయాలి అంటే ఇలాంటి ట్రెడిషనల్ డాన్స్ ఫామ్ని సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టు వాళ్ళని ప్రిపేర్ చేసి వాళ్ళకి ముందుకు పంపిస్తుంటే మనకు చాలా benefit and more beneficial towards our health and also physical fitness.
Hello అండి, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్, చాలా బాగున్నానండి.
మీ పిల్లలు ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు bharatanatyam?
త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు. మా అమ్మాయిలో మార్పు ఎంత వచ్చిందంటే అసలు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చాలా ఎక్స్ప్రెషన్స్తో చాలా బాగా చేసేది. ఇక్కడ టీచర్ అయితే చాలా బాగా, రేవతి గారు అయితే చాలా బాగా చెప్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ చాలా స్ప్లెండెడ్, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. ఆవిడ ఎలా చేస్తున్నారు అసలు. మా అమ్మాయి అయితే యాజ్ ఎ ఫ్రెండ్, గురువు అని అంటారు కానీ యాజ్ ఎ ఫ్రెండ్ కింద ట్రీట్ చేస్తుంది ఆవిడ్ని.
ప్రజెంట్ ఇప్పుడు మనతో ప్రొఫెసర్ డాక్టర్ రామన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు
నమస్కారం అండి. Yeah, quite fine madam.
Sir? ఈ జనరేషన్లో చూసుకున్నట్లయితే bharatanatyam అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
Bharatanatyam అనేది it's wonderful art అండి. Not only wonderful art, it's a very serene art and the art of our culture. And we are very proud and happy that in our society here, in this community of Paramount Avenue, we have an excellent uh, trained teacher and who has been training the young kids to the children level and taking us, uh, these children, in a different type of recognitions at different places. Bharatanatyam, as you have asked, certainly there is no question about uh, the importance, significance, as well as uh, the popularity of Bharatanatyam.
చూశారు కదండి, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని వెలికి తీసి అందులో ప్రావీణ్యం సాధించినప్పుడే ఆ టాలెంట్ యొక్క సరైన అర్థం తెలుస్తుంది. సో ఇలా ఆసక్తి కలిగిన వారందరికీ రేవతి గారు bharatanatyam నేర్పిస్తూ వారికి ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నారు. అలాగే రేవతి గారి లైఫ్ అంబిషన్స్ కూడా సక్సెస్ఫుల్ కావాలని మా వనితా టీవీ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది వాటి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.